Praise the Lord. మరొకసారి మిమ్మల్ని ఈ రీతిగా చేరుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో మనము దేవుని వాక్యంలో నుంచి ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనలు నలభై ఆరో అధ్యాయము మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అలాగనే మరి యొక్క రెండవ మాట కీర్తన నూట పద్దెనిమిది ఎనిమిదో వచనం మరియు తొమ్మిదో వచనం చదువుతున్నాను. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చూడండి, ఈ వాక్య భాగంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. దేవుడంట మనకు ఆశ్రయమును అలాగనే దుర్గమునై ఉన్నాడు అని మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని యొక్క నామములో మనము ఈ యొక్క వాక్య ధ్యానంలో మనం ఉన్నాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఎప్పుడు ఆశ్రయముగాను దుర్గముగాను ఉంటున్నాడంటే ఆపత్కాలంలో, అపాయాలు వచ్చినప్పుడు మనము ఎవరిని నమ్మటానికి వీలు లేదు. కష్టకాలంలో మనల్ని ఆదుకునేది కేవలం దేవుడు మాత్రమే. దేవుడు ఆయన కనపడని అదృశ్య శక్తి. కనపడే ఏ వ్యక్తి కూడా బహుశా మన ఆపత్కాలంలో మనము ఉన్నప్పుడు మనకు సహాయం చేయలేని పరిస్థితులు మనము చూసి ఉండవచ్చు. కానీ అదే అపాయ కాలాల్లో మనము దేవుని యొక్క సహాయం కోరి దేవుని వైపు చూసినప్పుడు ఆయన మనల్ని మనల్ని మంచి మార్గంలోను మంచి పరిస్థితుల్లోనికి నడిపిస్తాడు. ఎందుకంటే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడని వాక్యం చెప్తూ వస్తుంది. ఆపత్కాలంలో మనం ఎవరిని నమ్ముకోవాలి? దేవుని మనం మనం నమ్ముకోవాలి. అంత మాత్రమే కాదు, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మన దేవుడు సర్వోన్నతుడు, మన దేవుడు సర్వాంతర్యామి, మన దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని ఆయన గ్రహించినటువంటి వాడు, మనల్ని కనినటువంటి వాడు. కనుక మన పుట్టుక నుంచి మన మరణం వరకు మన అనుక్షణము ఏం జరగబోతుందో మనకు అనే విషయం ఆయనకి తెలుసు. కనుక మనల్ని మన అపాయాలలో ఆపత్కాలాలలో మనం ఎవరిని నమ్ముకోవాలి అంటే దేవుణ్ణి నమ్ముకోవాలి.
దావీదు తన ఆపత్కాలంలో సర్వోన్నతుని వైపు చూస్తూ వచ్చాడు. దావీదు గారు బాల్యం నుండి కూడా దేవుణ్ణి నమ్ముతూ వచ్చినటువంటి వాడు. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పమంటారా? మరి ఆ గొల్యాతుని హతమార్చక ముందు ఎవరిని నమ్ముకున్నాడు అంటే దావీదు మహాదేవుణ్ణి నమ్ముకున్నాడు. సర్వోన్నతుని వైపు చూచాడు. ఆ వాగులోకి వెళ్ళి దొరికిన నాలుగు గులకరాళ్ళు పట్టుకొని యుద్ధం నాది కాదు యెహోవాదన్నాడు. మొదట సౌలు రాజు గారు ఆయనకి ఆ యొక్క సైనికులు ధరించే, మరి వీరులు ధరించే ఆ ఆయుధాలను తనకిచ్చాడు. మరి ఆ ఆయుధాలు ఉండటం వల్ల అప అపాయం ఆయనకి జరగదని, ఆ యొక్క తన దేహం మీద వేసుకునే ఆ వస్త్రాల వల్ల ప్రాణహాని జరగదని మరి సౌలు అనుకున్నాడు. అయితే దావీదు ఎవరిని నమ్ముకున్నాడండి? ఆ అపాయకరమైన పరిస్థితిలో దేవుని నమ్ముకున్నాడు. ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి గొప్ప మనుషుడు, బలాఢ్యుడు, బలమైన వ్యక్తి. నిజంగా దావీదు మున్నెల్లాంటి వాడు, కుక్కలాంటి వాడు ఆ యొక్క గొల్యాతు ముందు. అయితే గొల్యాతు ధరించుకున్నటువంటి ఆ వస్త్రాలు, గొల్యాతు ధరించుకున్నటువంటి ఆ యొక్క ఖడ్గాలు గొల్యాతుని మరణం నుండి రక్షించలేకపోయినాయి. దావీదు వాటన్నిటిని నమ్ముకోలేదు. ఆపత్కాలమందు ఆశ్రయదుర్గమైనటువంటి దేవుణ్ణి నమ్ముకున్నాడు గనుక దేవుడు దావీదునకు విజయాన్ని ఇచ్చాడు. ఆ క్షణాన్న ఆ యుద్ధ భూమిలో, యుద్ధ రంగంలో దావీదు ఎవరి వైపు చూచాడు? దావీదు ఎవరిని తనలో తలపోసుకుంటున్నాడు? దావీదు ఎవరిని ధ్యానం చేస్తున్నాడు? ఒకసారి మనం గ్రహిద్దాం. ఆ క్షణాన్న దావీదు తన అన్నదమ్ములను, పక్కనే ఉన్నారు యుద్ధంలో వీరులుగా ఉన్న అన్నయ్యల్ని తలంచుకోలేదు, మహారాజు అయినటువంటి సౌలుని తలంచుకోలేదు, తన తల్లిదండ్రుల్ని తలంచుకోలేదు. ఆపత్కాలంలో ఎవరిని తలంచుకున్నాడు? ఆపత్కాలంలో నమ్మదగినటువంటి సహాయకుడు మన దేవుడు. ఆపత్కాలంలో తనను రక్షించటానికి సర్వోన్నతుడు మాత్రమే శక్తి కలిగినటువంటి దేవుడని దావీదు గ్రహించాడు గనుక దేవుడు దావీదును రక్షించాడు. దావీదు దేవుని నామాన్న, దావీదు దేవుని శక్తితో ఆ యుద్ధాన్ని జయించగలుగుతూ వచ్చాడు. అవును కదా, మనుష్యులను నమ్ముకున్నట కంటే, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించాలి. మన ఆశ్రయము యెహోవా అయి ఉండాలి.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు. దుర్గము మీద మనల్ని కూర్చోబెడతాడు. ఆపత్కాలంలో మనల్ని ముంచివేయడు. ఆపత్కాలాల నుండి మనల్ని దేవుడు రక్షిస్తాడు. అందుకనే దావీదు తన జీవితంలో దేవుని యొక్క ఆశ్రయం కోరుతూ, అందుకనే ఇరవై మూడవ కీర్తనలో ఆయన రాస్తున్నాడు, పచ్చిక బయలులో నేనుంటాను, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని జీవితంలో మరి లేమిని అనుభవించినప్పటికీ ఆయన రాస్తూ వస్తున్నాడు, ఆయనకు లేమి కలగదంటండి. మన జీవితాల్లో కూడా లేమి కలగకుండా మనం ఉండాలి అంటే మనం ఎవరు ఎవరిని ఆశ్రయించాలి అంటే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. అసలు మనకు ఆశ్రయం ఎవరై ఉండాలంటే దేవుడే మనకు ఆశ్రయమై ఉండాలి. ఎందుకు దేవుడు మనకు ఆశ్రయమై ఉండాలంటే ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వోన్నతుడు. అందుకనే మనకి ఎవ్వరు లేరు అనేటువంటి ఆలోచనతోనే ఉండాలి. ఆ యొక్క గొల్ గొల్యాతుని చంపటానికి ఎదురెళ్తున్నటువంటి బాలుడైన దావీదు, యవ్వనుడైనటువంటి దావీదు, నాకెవరు లేరు ఇంకా నాకు సర్వోన్నతుడే అనే ఆలోచనతో తన యొక్క యుద్ధానికి కంకణం కట్టుకుని వెళ్ళినట్టుగా చూస్తున్నాం. గులకరాళ్ళు ఐదు తీసుకున్నాడు, ఒడిసెలలో మొదటి రాయి పెట్టాడు. యుద్ధం నాది కాదు యెహోవాదన్నాడు. ఒక్కసారి ఒడిసెలను గిరాగిరా తిప్పి విసిరినప్పుడు నేను అనుకుంటానండి, ఆ రాయిని నేరుగా దేవుడే అదృశ్యమైన తన చేతితో ఆ రాయిని పట్టుకొని వెళ్ళి గొల్యాతు యొక్క నుదుటి మీద తగిలింది. దేహమంతా ప్రొటెక్టెడ్ డ్రెస్ వేసుకున్నటువంటి గొల్యాతుకి ఎక్కడ ఓపెన్గా ఉందంటే కేవలం ముఖం మీద మాత్రమే ఓపెన్గా ఉంది. ఈవెన్ ఆ ముక్కు ఇదంతా ఆ కళ్ళు మాత్రం కనపడేలాగా ఉన్నటువంటి ఆ ప్రాంతం ఓపెన్గా ఉంది. అక్కడ ఎగ్జాక్ట్గా దేవుడే ఆ యొక్క రాయిని తగిలేలా చేసి, ఎందుకు అలా చేశాడు? దావీదు యుద్ధాన్ని ఎవరి మీద మోపాడు? అపాయాన్ని ఎవరి మీద మోపాడంటే దేవుని మీద మోపుతూ వచ్చాడు కనుక ఆ యొక్క యుద్ధంలో దావీదునకు జయమిచ్చాడు. మన జీవితాల్లో కూడా భౌతికమైనటువంటి గొల్యాతులు మన ముందుకు రాకపోవచ్చు, కానీ ఇతర ఇతర అనేకమైన పరిస్థితులు గొల్యాతుల వలె మన ముందుకు వచ్చినప్పుడు మనము ఎవ్వరిని మనం నమ్మకూడదు. కేవలము దేవుని మీద ఆధారపడాలి. దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఎవరు నమ్ముకోవాలి మనం? దేవుణ్ణి మాత్రమే నమ్ముకోవాలి. రాజులను మనుష్యులను మనము ఆశ్రయించకూడదు. ఎవరిని ఆశ్రయించాలి ఆపత్కాలములు అంటే దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. ఆయన ఎక్కడ ఉంటాడు అంటే సర్వోన్నతమైన స్థలాలలో ఆయన నివసిస్తూ ఉంటాడు. ఉన్నతమైన స్థలాలలో ఉన్నటువంటి వ్యక్తులకు భూమి మీద ఏం జరుగుతుందో, ఏ అపాయం ఎక్కడి నుంచి వస్తుందో కనబడుతూ ఉంటుంది. ఆ అపాయాల నుండి మనల్ని తప్పిస్తాడు. మన కంటికి ఎదురుగా ఉన్న అపాయాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలం. వెనక నుంచి అపాయం మనం ప్రొటెక్ట్ చేసుకోలేం. పక్క నుంచి వచ్చే అపాయాన్ని మనం ఎదుర్కోలేం. వాటన్నిటినీ దృష్టిస్తున్నటువంటి దేవుడు గమనిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఆయన సర్వోన్నతమైన స్థలాల నుండి చూస్తూ ఉంటాడు. నా బిడ్డకు ప్రొటెక్షన్ నేను ఇవ్వాలని చూసి నీ ముందు నుంచి వచ్చే అపాయాన్ని నుండి, నీ వెనక నుంచి వచ్చే అపాయాన్ని నుండి, పక్క నుంచి వచ్చే అపాయం, నలు దిశల నుంచి వచ్చే అపాయాల నుండి నిన్ను సంరక్షించే దేవుడు. కనుక నువ్వు నమ్మవలసింది నా ప్రియ సహోదర సహోదరులారా, మీరు ఎవరు నమ్మాలి? ఆపత్కాలాల్లో ఎవరు నమ్మాలి? ఆపత్కాలంలో దేవుని నమ్మాలి, సర్వోన్నతమైనటువంటి దేవుని నమ్మాలి. అప్పుడు విజయం మనకు దేవుడు అందిస్తాడు. ముగింపు మాటలుగా నేను తెలియపరుస్తుంది ఏంటంటే, ప్రియ సహోదరి సహోదరులారా, మీ వ్యక్తిగత జీవితంలో ఏ విషయంలోనూ కూడా ఎవరిని మీరు గుడ్డిగా నమ్మకండి. ఎస్పెషల్లీ డార్క్ డేస్లో, చీకటి దినాల్లో, మీ అపాయకరమైన దినాల్లో, ఆపత్కాలాలలో మీరు దేవుణ్ణి మాత్రమే నమ్మాలి. దేవుని వైపు మీరు చూసి మోకాళ్ళలోని మీ రూమ్లోనికి వెళ్ళి వ్యక్తిగతంగా దేవుణ్ణి మీరు అడగండి. ఆ అపాయాల నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. అలాగున దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. మీ సహోదరుడు సురేష్.